నటి ఇలియాన ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఒకప్పటి స్టార్ హీరోయిన్గా గుర్తింపు దక్కించుకున్న ఇలియాన ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి ఎంతోమంది సూపర్ స్టార్స్తో తన స్క్రీన్ స్పేస్ని షేర్ చేసుకుందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇలియాన ఇండస్ట్రీలో పెద్దగా కనిపించపోయినప్పుడు రీసెంట్గానే తన సెకండ్ ఇన్నింగ్స్ని మొదలుపెట్టి ఆమె బాలీవుడ్లో రీఎంట్రీ ఇచ్చింది దో ఔర్ దో ప్యార్ అనే వెబ్ సిరీస్ తోటి. అయితే ఇలియాన ఫారినర్ని పెళ్లి చేసుకున్నారు. ఆమెకి రీసెంట్గానే ఒక బాబు కూడా పుట్టాడు. పెళ్లికి ముందే తను కన్సీవ్ అవ్వడంతో తన 12 మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆ విషయాన్ని ఆమె రీసెంట్గానే షేర్ చేసుకున్నారు. అయితే ఇలియాన రెండోసారి తల్లి కాబోతున్నారట. 2025 స్టార్ట్ అవుతున్న సందర్భంగా 2024లోని బెస్ట్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ "Best things happen in 2024" అనే క్యాప్షన్ యాడ్ చేశారు ఆమె. అయితే తను బేబీ బంప్తో ఉన్న కొన్ని ఫొటోస్ని, అలాగే తను కన్సీవ్ అయిన కొన్ని ఫొటోస్ని, అలాగే తన బేబీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా అభిమానులంతా ఆమె కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. ఇలియానా షేర్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.